Sridevi Gangisetty Sridevi Gangisetty Sridevi.
బాగా congratulations.
Dandu Asha
బాగున్నావా?
Dandu Asha.
Congratulations.
Singireddy Lakshmi Singireddy Lakshmi.
బాగున్నారా? Congratulations. Congratulations.
Katakam Swapna
Lakshmi.
Katakam Swapna.
Congratulations లచ్చక్క.
Nagavelli Sarojana
స్వప్నక్క బాగున్నారా? Congratulations.
Nagavelli Sarojana. Velpula Bharathi
భారతక్క బాగున్నావా? బాగున్నావా?
Velpula Bharathi.
Congratulations అక్క.
Puli Rajeshwari Puli Rajeshwari.
భారతక్క బాగున్నావా?
Sumalatha Perka Sumalatha
congratulations.
Perka Sumalatha.
Rajeshwari బాగున్నారా? రాజేశ్వరి రాజేశ్వరి కంగ్రాచులేషన్స్ అక్క. సుమలత బాగున్నావా?
Muluguri Rama Muluguri Rama.
అక్క కంగ్రాచులేషన్స్.
Muluguri Chandrakala Muluguri Chandrakala.
రమక్క.
Parlapalli Lalitha
అక్క congratulations.
Parlapalli Lalitha
చంద్రకళక్క బాగున్నావా?
Parlapalli Lalitha.
Congratulations
Kanumalla Lakshmi Kanumalla Lakshmi
అక్క. లలితక్క బాగున్నావా?
Kanumalla Lakshmi. Pitla Kala
congratulations.
Pitla Kala Pitla Kala. Vadluri Lakshmi Vadluri Lakshmi Vadluri Lakshmi.
అక్క congratulations.
Maisa Saritha Maisa Saritha.
లచ్చక్క బాగున్నావా?
Guttikonda Padma
లచ్చక్క కంగ్రాచులేషన్స్.
బాగున్నా
పద్మ గుర్తుకోండి.
కంగ్రాచులేషన్స్.
కాళోజీ పద్మ. కాళోజీ పద్మ.
మనకా వాళ్ళకా? అక్క అలాగేనా? అచ్చా
కాళోజీ పద్మ.
అచ్చా, ఇద్దరు మంచిగా ఒకరు దా రమేష్ ఊర్లో.
రత్నం రేణుక. రత్నం రేణుక. రత్నం రేణుక.
Thank you అక్క
మోతే రాధమ్మ.
గారు, thank you. So దయచేసి అందరు చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ కూడా కుర్చీలలో కూర్చోవాలి. మళ్ళా ఒక పది నిమిషాలలో అయిపోతే అందరూ వెళ్ళిపోవచ్చు. ప్లీజ్ కుర్చీలో కూర్చోవాలి.
దయచేసి అందరూ కూర్చోవాలి. మీకు ఆ బిస్కెట్ కూడా ఇస్తున్నాము, దయచేసి తినండి, వాటర్ తాగండి, చాయ్ కూడా తాగండి, తొందర పడకండి. మోతే రాధమ్మ.
రాధక్క బాగున్నారా?
మిట్టపల్లి పద్మ. అమ్మ.
ఓకే, హైట్ లేరు మీరు, కొంచెం ఇట్లా నిల్చోరు
అయిపోయిందా?
ఒకరు.
అక్క చెల్లెలారా, నా బాధ్యతగా మీ అందరికీ దీంతో పాటు నేను ఈ ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. కళ్యాణ లక్ష్మి నూట పదహారు రూపాయలతో పాటు ఈ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల లోపలనే తులం బంగారం కూడా ఇస్తామన్నారు. ఆ తులం బంగారం కూడా ఇస్తే చాలా బాగుంటది, ఇలా ఆడబిడ్డలందరికీ కూడా సాయం అవుతుంది అని చెప్పి కూడా మా హుజురాబాద్ నియోజకవర్గ ఆడబిడ్డల పక్షాన ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను. దీంతో పాటు ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చెక్స్ ఇచ్చినాం, దాదాపు ఆరేడు వందల చెక్స్ ఇచ్చినాం. ఆ లబ్ధిదారులకు కూడా తులం బంగారం ఇవ్వాలని నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారిని ఇంకొకటి కూడా కోరుతా ఉన్నాను ఈ వేదిక మీద నుంచి. ఇవాళ కేసీఆర్ కిట్ అనేది చాలా అద్భుతమైన పథకం. ఇవాళ కేసీఆర్ కిట్ అనేది మీరు ఇవ్వట్లేదు. దయచేసి మీకు కేసీఆర్ అనే పేరు నచ్చకపోతే చేంజ్ చేయండి, పేరు చేంజ్ చేయండి, కానీ కేసీఆర్ కిట్ అనేది ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి. ఎందుకంటే వాళ్ళు గర్భిణీ స్త్రీలు అయినాక హాస్పిటల్ పోతే మగబిడ్డ పుడితే పన్నెండు వేలు, ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి పంపేటోళ్ళం. కానీ ఆ కేసీఆర్ కిట్ బంద్ చేయడం వల్ల వాస్తవంగా ఆడబిడ్డలకి ఇబ్బంది అవుతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటి గుర్తు చేస్తా ఉన్నాను. ఆరోగ్యశ్రీ పథకం అనేది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిండు. ఫీజు రియంబర్స్మెంట్ పథకం అనేది కూడా ఆనాడు రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ గారు మొదలుపెట్టిండు. కానీ వాళ్ళు ఆ పథకం మొదలుపెట్టి అది ప్రజలకి లాభం అవుతుందని ఆలోచనతోని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కూడా ఆరోగ్యశ్రీని పేరు కూడా చేంజ్ చేయకుండా ఆరోగ్యశ్రీ అనే పది సంవత్సరాలు దాన్ని కంటిన్యూ చేసిండు. అప్పుడు రెండు లక్షలు ఉండే దాన్ని పది లక్షలకు కూడా పెంచింది, మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఆ రోజు Congress party Rajasekhara Reddy, doctor Y S Rajasekhara Reddy గారు పెట్టింది. అది కూడా మంచి పథకం, ప్రజలకి, పిల్లలకి, చదువుకునే పిల్లలకి లాభమవుతుందని ఆ పథకాన్ని కూడా కేసీఆర్ గారు కంటిన్యూ చేసిండు. అదేవిధంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ కిట్ కావచ్చు, కంటి వెలుగు కావచ్చు, న్యూట్రిషన్ కిట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏవైతే మంచి పథకాలు ఉన్నాయో పేర్లు చేంజ్ చేస్తే చేంజ్ చేయండి, కానీ ఆ పథకాలు కానీ దయచేసి మీరు కంటిన్యూ చేయాలని. ఎందుకంటే పేద ప్రజలకు అవన్నీ కూడా లాభం అవుతున్నాయి. పాపం వాళ్ళు చాలా కష్ట పేదరికంలో కష్టకాలంలో ఉన్నప్పుడు వాడుకునే పథకాలు కాబట్టి దయచేసి అవి కూడా మీరు ఎట్లయితే రాజశేఖర రెడ్డి గారిది కేసీఆర్ గారు కంటిన్యూ చేసిండ్రో తనది కూడా మీరు కంటిన్యూ చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మీకు ఖచ్చితంగా ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా నా దగ్గరికి రాండి, నా వంతు సహాయ సహకారం తప్పకుండా మీకు చేస్తాను, మీకు ఖచ్చితంగా చేస్తాను. నా సహాయ సహకారం మీకు ఏ అవసరం ఉన్నా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఎంపీడీ ఆఫీస్లో కానీ, ఆర్డీఓ ఆఫీస్లో కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్లో కానివ్వండి, ఆర్డీఓ ఆఫీస్ కానివ్వండి, కలెక్టరేట్ కానివ్వండి, సిపి ఆఫీస్ కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, ఏడున్నా కూడా అన్నా అంటే నేను ఉన్నా అని మీకు ఖచ్చితంగా స్పందిస్తా, మీకు ఖచ్చితంగా చేస్తా. మీ అందరికి గుర్తుండుంటే ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు వాస్తవంగా కేసీఆర్ చెక్కులు అనేటి నేను ఎమ్మెల్సీ ఉన్నప్పుడు మీ అందరి ఇంటికి తెచ్చిచ్చిన, ఊర్లలో ఈ ఊర్లలో ఇంటికి తెచ్చిచ్చిన. కానీ ఇవాళ ప్రభుత్వం మారిన తర్వాత ఒకటే దగ్గర ఇవ్వాలి అనేది ఒకటి పెట్టిరు కాబట్టి ఇలా మీ అందరినీ ఇంటికి పిలవడం జ జరుగుతూ ఉంది. లేకపోతే నేనే మీ ఇంటికి వచ్చి చెక్ ఇచ్చిపోదామనే ఒక ఆలోచన ఉండి, కానీ వీళ్ళు ప్రభుత్వం కొత్తది వచ్చిన తర్వాత రూల్స్ పెట్టింది కాబట్టి మీ అందరినీ కూడా పిలిపించి అడుగుతా ఉన్నా. ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే, అరే సార్ ఎమ్మెల్యే గెలవక ముందు ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఇంటికి వచ్చి ఇచ్చిండు, ఎమ్మెల్యే అయినాక పిలిపించుకుంటారు అని అనుకుంటారు కాబట్టి మీ ద్వారా, మీడియా ద్వారా మొత్తం హుజురాబాద్ నియోజకవర్గానికి ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం రూల్స్ మార్చారు కాబట్టి, ఇలా నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి ఆ రూల్స్ ఖచ్చితంగా పాటించాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి మీ అందరిని కూడా పిలవాల్సి వస్తుంది. దీంతో పాటు ఆ, రేవంత్ రెడ్డి గారు, దీంతో పాటు దయచేసి మీరు నేను మళ్ళా ప్రార్థిస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నా హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు లక్ష ఇరవై ఐదు వేల మంది మహిళలు ఉంటారు. ఆ లక్ష ఇరవై ఐదు వేల మహిళలకి మీరు ఎన్నికల సమయంలో రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద ఇస్తామని చెప్పిండ్రు. ఖచ్చితంగా ఆ ప్రతి మహిళకి మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. దీంట్లో ఎటువంటి రాజకీయం లేదు, జస్ట్ మీరు చెప్పిన మాట నేను గుర్తు చేస్తూ మీరు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ. Thank you very much.